గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయ స్థానంలో లక్ష్మీ గ్రహమైన శుక్రుడు, తృతీయంలో విక్రమస్థానంలో శని భగవానుడు, రాజ్యకేంద్రంలో కేతువు. ఐశ్వర్య యోగం సూచితం. మీ ఆలోచనలకు తగ్గట్టుగా ధనం అందుతుంది. నిర్ణయాలలో ఎటువంటి మార్పులు లేకుండా మీ కృషిని చక్కగా పూర్తి చేయండి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. శ్రమకు తగిన కార్యసిద్ధి లభిస్తుంది. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. ఎందుకు ఈ మాట చెబుతాం ప్రతిసారి అంటే, గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు, అధికం అంటే 6 గ్రహాలు దోషంలో ఉంటే మనం మంచి చేద్దామని మొదలు పెడితే ఏదో ఒక రకంగా విఘ్నం, అది మానసిక విఘ్నం కావచ్చు, శారీరక అలసట కావచ్చు, ఆలోచన పూర్వకంగా సరిగ్గా ఉత్సాహం లేకుండా ఉండొచ్చు, అలాగే నిర్ణయాలలో స్పష్టత లేకపోవచ్చు. కాలం మిశ్రమంగా ఉంది కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగండి. ప్రతి అంశాన్ని లోతుగా చర్చించండి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు తప్పనిసరి. ఆవేశంగా తొందరలో ఏ పని చేయొద్దు. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించండి. వివాదాలకు దూరంగా ఉండండి. శాంతంగా సున్నితంగా సత్యాన్ని మాట్లాడండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఆపదలు తొలగుతాయి. లేకపోతే సమస్యలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రశాంత చిత్తంతో మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తించండి. బుద్ధి బలాన్ని ఉపయోగిస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తలు అవసరం.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం ముఖ్యం.
ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.